కొచ్చినా ఇంకా కాలేన అంకుల్ అంకుల్ అంటారు అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క చేలోపు డ్రెస్ సెండ్ చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్‌ఫ్రెండ్ డ్రెస్ సెండ్ చేసుకుంటున్నాడు 5 నిమిషాల్లో కిందకొస్తాను హిస్టి హౌ ఆర్ యు కమ్ ఆన్ కమ్ ఆన్ ఓకే ఇలిర్ కి విను హ్ ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐలీ నువ్వు లేకుండా నేను బతకలేను విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా ఏంటిది మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం శృతి శృతి

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతా ఆడే పండుగ నేనే ఏంటి కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని చేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఏదైతే భయం ముందేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కా రెడీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబు దొల్దరిందా ఏ అరవకో మొన్నక లేక కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు తలవయ్యా ఎల్లల ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంతకారిపోతను గుลกొచ్చుకో డబ్బులు లేవు పరాపా ఓకే ఎల్లల ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసి ఏంట్రా కాల్ తీసేది ఈ లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడరా నన్ను ఆ నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర్ కడతాము పంట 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 ఎక్కడికి వెళ్తున్నాం एरोबिक्स क्लास के। एरोबिक्स क्लास का। दुक्कू एरोबिक्स क्लास के। बाने बनाऊंगा। सर, I have to go। ए ए ए। इन तक बंदूक पुलिस स्टेशन को चावा। लेट इसे। उस तो वह। Excuse me? आह, यक्कडूंटो। यंदे कुसर। Hey, police, हाँ? <coughs> address ला सीबो। Hey, okay. address ला सीबो। <coughs> బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ రా మన వాళ్ళంతా దాని కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ చల్ వెళ్ళాలి ఎవరిని నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరిగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రాయిట్ రాయిట్ రా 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 మీ వీడిని చెక్ చేయండి సార్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడతా తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటి తీసుకుంటారా ఏంటి అనుకున్నావు హే అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి సో ఏం జరుగుతుంది ఎవరైనా రోడ్డు మీద గందరొస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయన ఏమో అండ్ ది బెస్ట్ బారి చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలేటే వాడికి క్యాలీ ఫుల్ సపోర్ట్ ఉంది ఏం చే హాలీ బై ఆ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందా బాల్ రెడ్నిస్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి కొంచెం చేసింది సార్ మేము ఇంటి ఈవెనింగ్ సార్ రారా అడగనా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా ఆ దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలాగే చేద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు అయ్యావు కదా సున్న పొతలు ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ ఏదైనా పని పాట చేస్తున్నాం బర్త్ కదా అడ్డగాడితో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి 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 చిచ్ రేయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి ఇప్పుడు నేను ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆమె కస్టమర్ తీసుకోవట్లేను చర్యలే ఏదో తో మనకెందుకనో టీ చేపరా ఓ హాయి చేపరా ఏంటుచ్చో నీలాంటి అడ్డం వాళ్ళతో అడుక్కుంటారు కానీ అడ్డం అనేది తిండి తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట ఎందాకేంటి అలా అరుస్తున్నాం రేపు నేను ఎరసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై ఎరబైక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హా శ్రు కమ్ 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 హియర్ హె నీ ఫేస్ కి కి ఇమేజ్ అంటదా యు నో హూ ఇస్ ఇస్ షీ మై గర్ల్